అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. నేను ఒకటే batter తో ఇడ్లీ అండ్ దోస చేసుకుంటానండి. అది ఎలా చేసుకుంటానో చూపిస్తాను. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, idli bag, idli rice bag. ఆ ఇడ్లీ రైస్ ఒక ఫోర్ కప్స్ తీసుకుంటానండి. ఫోర్ కప్స్ ఇడ్లీ రైస్కి ఒక మినపప్పు వేస్తాను. ఒక కప్పు మినపప్పు అంటే ఫోర్ కప్స్ రైస్ వేసాను, ఒక కప్పు మినపప్పు and three by fourth cup సగ్గుబియ్యం వేసానండి. సగ్గుబియ్యము తమిళనాడులో ఎక్కువ యూస్ చేస్తారు ఇడ్లీ batter యూస్ చేసుకోవడానికి. సగ్గుబియ్యం ఒక త్రీ బై ఫోర్త్ కప్ వేసాను. అండ్ పావు కప్పు శనగబ్యాళ్ళు వేసుకున్నానండి. జస్ట్ అది దోశకు వేసుకుంటారు మామూలుగా, నేను రెండింటికి వాడేస్తాను ఒకటే పిండి చేసుకొని. ఒక వన్ బై ఫోర్త్ కప్పు శనగబ్యాళ్ళు వేసుకున్నాను. అండ్ వన్ కప్పు అటుకులు నానబెట్టుకున్నానండి. అండ్ గ్రైండ్ చేసుకున్నాను. ఒక ఎన్ని గంటలు అంటే సిక్స్ అవర్స్ నానబెట్టుకొని గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసుకునేటప్పుడు ఉప్పు వేసేస్తానండి. తర్వాత దాన్ని నాకు ఓవెన్లో ఉన్న లైట్ వేసుకునేసి అందులో పెట్టేస్తాను. ఇక్కడ చలిగా ఉంటుంది కదా, almost eight to ten hours fermenting పెట్టేస్తాను. చూడండి ఎట్లా పిండి ఎంత బాగా పులిసిందో, బాగా పొంగింది అంత పిండి. సో ఆ పిండిని నేను ఈ పిండినే ఇడ్లీకైనా వాడతాను, దోశకైనా వాడుకుంటానండి. సేమ్ పిండి, సేమ్ నాలుగు కప్పులు రైస్, ఒక కప్పు ఉద్దిపప్పు, త్రీ బై ఫోర్త్ మిన సగ్గుబియ్యము, పావు వంతు కొంచెం శనగబ్యాళ్ళు, ఒక కప్పు అటుకులండి. ఇవి ఇదేనండి batter బ్యాటర్కి వాడేది. నేను ఒక సిక్స్ అవర్స్ నానబెట్టుకుంటాను. రుబ్బిన తర్వాత ఎయిట్ అవర్స్ ఫర్మెంటింగ్ పెట్టుకుంటాను. పులిసిన తర్వాత మార్నింగు ఇట్లా ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ పూసేసి మనకు ఇడ్లీలు వేసేసుకుంటానండి. ఇడ్లీలు బాగా చాలా సాఫ్ట్గా వస్తాయి. సాంబార్లు కానీ చట్నీ కానీ కారం కానీ ఏదైనా వేసుకొని తీసుకోవచ్చు. అండ్ దోస కూడా చాలా బాగా వస్తుంది, క్రిస్పీగా వస్తుంది దోస, చాలా బాగా వస్తుంది. సింపుల్ అండి, ఇది ఒక్కటే batter నేను రెండింటికి వాడేస్తాను. ఇడ్లీలు, దోశలు అండ్ ఇంకా ఊతప్ప అవన్నీ కూడా వాడేస్తాను. ఈ ఈ ఇంకొక నెక్స్ట్ వీడియోలో డిఫరెంట్ డిఫరెంట్ దోశలు ఈ ఈ బ్యాటర్తో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇందులో మాత్రం ఇడ్లీలు చే చేశాను అండ్ ఒక దోశ ఎలా చేసుకోవాలో చూపించానండి. ఇడ్లీలు మాత్రం చాలా సాఫ్ట్గా వచ్చాయండి. ఒక్కసారి ట్రై చేయండి. ఇది సేమ్ అందరి దగ్గర ఉంటాయి కదా ఇడ్లీ రైసు, సో చాలా సాఫ్ట్గా వచ్చాయి. దాన్ని పల్లీ చట్నీ వేసుకొని తీసుకున్నానండి, చాలా బాగుంది. అండ్ ఇడ్లీలు మాత్రము చాలా మెత్తగా వస్తాయండి. అంటే తమిళనాడులో మనము ఖుష్బు ఇడ్లీలు అనేసి అమ్ముతారు కదా, ఆ విధంగా వస్తాయి. కానీ దానికి ఏమంటే కొంచెము సగ్గుబియ్యము ఎక్కువ వేసుకోవాలి. నేను కొంచెం తక్కువే వేసుకున్నాను. బట్ చాలా మెత్తగా సాఫ్ట్గా వచ్చాయండి ఇడ్లీలు. సాంబార్లో కూడా చాలా బాగుంటాయి. అండ్ ఇప్పుడు సేమ్ బ్యాటర్తో దోశ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇంతకు ముందర నీళ్ళు కలపలేదు కదండి. సో ఇప్పుడు ఇడ్లీ బ్యాటర్ని ఒక తీసుకున్నాను. ఒక రెండు స్పూ ఒక రెండు గరిటెలు తీసుకొని కొద్దిగా వాటర్ వేసి కలుపుకున్నానండి. ఎందుకంటే ఆల్రెడీ ఉప్పు నేను ఆల్రెడీ వేసేసాను, పిండి రుబ్బేటప్పుడే వేసేసాను కాబట్టి ఇప్పుడు వేయట్లేదు. జస్ట్ కొంచెం వాటర్ వేసుకొని నీట్గా కలుపుకునేసానండి. కలుపుకొని కొంచెం దోశ పెనము వేడెక్కే వరకు వెయిట్ చేసిన తర్వాత ఆ దోశ పెనంకి కొంచెం ఆనియన్తో రుద్దుకోవాలండి. అంటే మామూలుగా అందరూ అదే చేస్తారు కదా. దోశ పెనము కొంచెం వేడెక్కిన తర్వాత నీళ్లు చల్లేసుకున్న తర్వాత ఆనియన్తో రుద్దుకున్నాను. ఈ ఈ batter కన్సిస్టెన్సీ చూసారు కదా, దోశకు అలానే చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత పెనం మీద నీళ్లు చల్లుకొని ఆనియన్ రుద్దిన తర్వాత దోశ మనకు చాలా పల్చగా కావాలంటే పల్చగా, లేదా మందంగా కావాలంటే మందంగా వేసుకోవచ్చండి. చాలా బాగా క్రిస్పీగా వచ్చింది దోశ కూడా. సేమ్ డే చేశాను కాబట్టి ఒక దోశ ఇడ్లీలు వేసానండి ఆ రోజు, జస్ట్ వీడియో కోసం చేశాను. బాగా వస్తుందండి, ట్రై చేయండి. సేమ్ కన్సిస్టెన్సీ వస్తుంది మీకు. ఒక సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి, ఎయిట్ అవర్స్ ఫర్మెంటింగ్ చేసుకోవడానికి పెట్టుకోవాలి అంతే. మీరు ఓవెన్లో మైక్రోవేవ్లో కనుక లైట్ వేసి పెట్టుకుంటే మంచిగా పొంగుతుందండి పొద్దున వరకు. మీరు మంచిగా చేసుకొని తీసుకోవచ్చండి. ఒకసారి ఇంట్లో ట్రై చేసి చెప్పండి మీకు ఎలా వచ్చిందో, కమెంట్ సెషన్లో కమెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియోస్ నచ్చినట్టయితే నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. నమస్తే.